Hi, welcome to Life Line. ఈ రోజు TV nine స్టూడియోలో ఉన్నారు doctor Sudharani from Homeocare International. ఈ రోజు Life Line మనం డిస్కస్ చేయబోతున్నాం గాల్ బ్లాడర్ స్టోన్స్ అలాగే కిడ్నీ స్టోన్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. మీరు కూడా డాక్టర్ సుధారాణి గారితో మాట్లాడాలి, అలాగే హోమియోకేర్ ఇంటర్నేషనల్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకోవాలనుకుంటే TV nine స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ సుధారాణి గారితో మాట్లాడి మీ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేసుకోవచ్చు అండ్ మ్యామ్ అపాయింట్మెంట్ కూడా పొందొచ్చు. Hi ma'am, welcome to our studio.
Hello అండి.
ఎస్ డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో కిడ్నీ స్టోన్స్తో పాటుగా గాల్ బ్లాడర్ స్టోన్స్ గురించి కూడా చాలా ఎక్కువగా వింటున్నాం. అసలు ఈ స్టోన్స్ ఎందుకు ఫామ్ అవుతాయి, మెయిన్ రీజన్ అంటే ఏం చెప్తారు?
సో, కిడ్నీ స్టోన్స్ అని మనం చాలా మటుకు వింటూ ఉంటున్నాము. కాకపోతే ఈ మధ్య కాలంలో రీసెంట్ టైమ్స్ నుంచి ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఇవి రెండు వేరు వేరు అనమాట. ఆహ్, కిడ్నీ స్టోన్స్ అనేటివి అది యూరినరీ ట్రాక్ట్‌కి సంబంధించింది. తర్వాత ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేటివి డైజెస్టివ్‌కి సంబంధించిందనమాట. అంటే పేగులకి సంబంధించింది. సో, ఒక్కొక్కటిగా మనం చూసుకుంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేటివి ఏంటి? సో, పిత్తాశయంలో రాళ్ళు అని అంటారనమాట గాల్ బ్లాడర్ స్టోన్స్. అసలు గాల్ బ్లాడర్ అనేది ఎక్కడ ఉంటుంది అనంటే మనకి రైట్ సైడ్ అప్పర్ అబ్డామిన్ దగ్గర లివర్ కాలేయం ఏదైతే ఉంటుందో, అంటే రిబ్స్‌కి కింద రైట్ సైడ్ అప్పర్ అబ్డామిన్‌లో లివర్ కింద ఒక బ్యాగ్ లాగా, ఒక చిన్న పియర్ లాగా, ఒక తిత్తిలాగా ఒక గాల్ బ్లాడర్ అనేది ఉంటుందన్నమాట. పిత్తాశయం అని అంటాం. సో, దీని పని ఏంటి అని అంటే లివర్ నుంచి వచ్చే బైల్ అనేది డిపాజిట్ చేస్తది. ఈ బైల్ అవసరం ఏంది? అసలు బైల్ అనేది ఏంది? ఈ పసరు లేదంటే ఆహ్, పిత్తం అనేది ఏంటి? దానివల్ల ఏం ఉపయోగం అని అంటే బైల్ వల్ల మనం తీసుకునే ఆహారంలో నూనె పదార్థాలు, ఫ్యాటీ ఫుడ్, కొలెస్ట్రాల్‌కి రిలేటెడ్ ఇవన్నీ కూడా ఆహ్, నూనె పదార్థాలు డైజెస్ట్ కావాలంటే బైల్ అనేది ఉండాలి. బైల్ లేకపోతే ఫ్యాట్ డైజెషన్ అనేది కాదనమాట సరిగా. సో, ఈ బైల్‌ని స్టోరేజ్ ఏరియా గాల్ బ్లాడర్ అనమాట. ఈ గాల్ బ్లాడర్ అనేది లివర్‌తో కనెక్ట్ అయి ఉంటుంది. ఈ గాల్ బ్లాడర్ నుంచి ఆహ్, ఈ బైల్ డక్ట్ ద్వారా, డక్ట్ అనే ట్యూబ్ ద్వారా స్మాల్ ఇంటెస్టైన్ అంటే పేగు డియోడినంకి కనెక్ట్ అయి ఉంటుంది. సో, దీనికి స్టిమ్యులేషన్ ఏంటి అని అంటే మనం తీసుకునే ఫుడ్ కడుపులోకి వెళ్ళినప్పుడు, పేగులోకి వెళ్ళినప్పుడు దా దా అది మనకి గాల్ బ్లాడర్‌కి ఆహ్, సిగ్నల్ పంపిస్తుంది, ఆహ్, ఫుడ్ వచ్చింది అని. సో, అట్లా ఫుడ్ తీసుకున్నప్పుడల్లా ఆ గాల్ బ్లాడర్‌లో ఆహ్, కాంట్రాక్షన్ అనేది జరగడం వల్ల ఆ బైల్ అనేది ఇంటెస్టైన్‌లోకి రిలీజ్ అయ్యి మనం తిన్నది ఫ్యాట్ ఫ్యాట్‌కి రిలేటెడ్ ఫుడ్స్ అన్నీ అరుగుతాయి అన్నమాట. సో, అయితే కొన్ని కారణాల వల్ల ఈ బైల్ అనేది గాల్ బ్లాడర్‌లో చాలాసేపు కాన్సన్ట్రేట్ అయ్యి అట్లాగే ఉండి చిక్కగా అయిపోతే దీంట్లో నుంచే గట్టిగా స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి. మల్టిపుల్‌గా ఉండొచ్చు, ఒక చిన్న శాండ్ గ్రెయిన్ లాగా, ఇసుకలాగా ఉండొచ్చు, లేదంటే స్టోన్స్ మాదిరిగానే అయ్యి అవి చాలా పెద్ద సైజులో గుత్తుల కొద్దీ అయ్యే అవకాశం కూడా ఉంటాయన్నమాట. అయితే దీనికి గాల్ బ్లాడర్ స్టోన్స్‌కు, పిత్తాశయంలో రాళ్లకు కారణాలు మనం చూసుకుంటే మనం తీసుకునే ఆహారంలో నుంచే ఇవి ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ హై కొలెస్ట్రాల్‌కి రిలేటెడ్ హై ఫ్యాటీ ఫుడ్స్ తినడము, జంక్ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్, తర్వాత పిండి పదార్థాలు, నూనె పదార్థాలు, థిక్ క్రీమ్ ఉండే పదార్థాలు, చీజ్‌కి సంబంధించినవి. సో, ఇట్లా ఫ్యాట్ రిలేటెడ్ ఫుడ్స్, నూనె పదార్థాలు తీసుకోవడము, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉండడము, తర్వాత ఈ బైల్లోనే కొలెస్ట్రాల్ శాతం ఎక్కువగా ఉండడం వల్ల కొలెస్ట్రాల్ స్టోన్స్ అనేటివి ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా బైల్ స్టోన్స్ అనేటివి ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ పసరు లేదంటే ఈ పిత్తం అనేది ఏదైతే ఉంటుందో బైల్, ఈ బైల్ రూబిన్ అనే బైల్ రూబిన్ అంటే ఏంటి అని అంటే మన బాడీలో నుంచి బ్లడ్ సెల్స్ అనేటివి బ్రేక్ డౌన్ అయినప్పుడు బైలిరూబిన్ అనేది ఉంటుంది. బైలిరూబిన్, బైలివిరిడిన్ అనేటివి ఉంటాయి. సో ఇవి కాన్సన్ట్రేషన్ థిక్గా అయిపోయినప్పుడు స్టోన్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఈ స్టోన్స్కి బయటికి వెళ్ళే దారి మన కిడ్నీ స్టోన్స్ అయితేనేమో యూరిన్లోంచి బయటకు వస్తాయి, కానీ ఈ గాల్ బ్లాడర్ స్టోన్లో నుంచి అంత ఫ్రీక్వెంట్గా బయటకు వచ్చే దారి అంత ఫ్రీగా ఉండదన్నమాట. సో ఈ ఈ స్టోన్స్ అనేటివి ఎందుకు ఫామ్ అవుతాయి మనకి ఇంకా కారణాలు చూసుకుంటే బాగా ఒబేస్ ఉన్న వాళ్ళు, బాగా లావు ఉన్న వాళ్ళు, ఒక్కటేసారి సడన్గా వెయిట్ లాస్ కావాలి, తొందరగా క్విక్ లైట్ వెయిట్ లాస్ కావాలి అనే టైంలో ఏమవుతుంది అని అంటే ఆ కొలెస్ట్రాల్ అనేది రిలీజ్ అవ్వడము, ఎక్కువ కొలెస్ట్రాల్ రిలీజ్ అవ్వడము, అది బ్రేక్ డౌన్ అవ్వడం వల్ల కూడా స్టోన్ ఫార్మేషన్ ఎక్కువ అవుతుంది. గ్రాడ్యువల్గా తగ్గించుకోండి, మీరు వెయిట్ తగ్గించుకోవాలనుకుంటే గ్రాడ్యువల్గా స్లోగా తగ్గించుకోండి. క్విక్గా తగ్గాలి అని అంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా కొంతమందిలో ఫాస్టింగ్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. సో ఎంటీ స్టమక్ ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. అట్లా ఉన్నప్పుడు కూడా గాల్ బ్లాడర్లో ఉన్న ఈ బైల్ అనేది స్టో ఎక్కువ సమయం స్టోర్ అయ్యి థిక్ అయ్యి కాన్సన్ట్రేట్ అయ్యి అవే స్టోన్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో తర్వాత బాగా ఒబేస్ ఉన్న వాళ్ళకు కూడా ఇది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనం తీసుకునే ఆహారం ఎక్కువ junk food, outside food, red meat, ఫ్యాట్కి సంబంధించిన వస్తువులు, నూనె పదార్థాలు, పిండి పదార్థాలు, షుగర్కి సంబంధించిన వస్తువులు, తర్వాత ప్రాసెస్డ్ ఫుడ్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా గాల్ స్టోన్స్ అనేటివి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇంకా లేడీస్లో జెండర్ వైజ్ చూసుకుంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేటివి కొంచెం ఫీమేల్స్లో ఎక్కువ శాతం చూసే అవకాశం ఉంది. ఎందుకు అని అంటే హార్మోన్స్ ఎఫెక్ట్ వలన, లేడీస్లో ఉండే కొన్ని హార్మోన్స్ ఎఫెక్ట్ వలన, మీరు తీసుకునే ఇతర హార్మోనల్ పిల్స్ వలన కానీ, సో ఒక్కొక్కసారి గాల్ స్టోన్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇవి కాజెస్ అని చెప్పుకోవచ్చు. తర్వాత దీనివల్ల మనకి ఎట్లాంటి లక్షణాలు వస్తాయి అని అంటే ఈ గాల్ బ్లాడర్ స్టోన్ అనేది ఉన్న ఒక వంద మందిని చూసుకున్నాం అనుకోండి, ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వాళ్ళకి పెద్దగా లక్షణాలు ఏమీ ఉండవు. స్టోన్స్ ఉంటాయి అని తెలుస్తుంది, ఏదో సడన్గా టెస్టులు చేయించుకున్నప్పుడు తెలుస్తుంది, కానీ లక్షణాలు ఎక్కువగా ఉండవు. సో దీన్ని సైలెంట్ స్టోన్ కూడా అని కూడా అంటారనమాట. అవి నా జనరల్గా గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేటివి ఒక టూ ఎంఎం ఫోర్ ఎంఎం అట్లా ఉంటే ఆ డక్ట్ ద్వా దారి ద్వారా పేగులోకి అవి కొన్నిసార్లు మూవ్ అయ్యి న్యాచురల్గా ఎక్స్పల్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే పేగులోకి వచ్చేస్తే అది మెల్లగా మెల్లగా పెరిస్టాల్టిక్ మూమెంట్స్ ద్వారా మోషన్లో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కానీ ఇది ఎప్పుడైతే ఫోర్ ఎంఎం ఫైవ్ ఎంఎం దాటి ఉంటుందో, ఇంకా మల్టిపుల్ స్టోన్స్ ఉంటాయో, లేదంటే ఒక వన్ సెంటీమీటర్స్ని మించి ఉందో దాని షేప్ని బట్టి, సో ఒక్కొక్కసారి అవి ఆ డ బైల్ డక్ట్లో ఇరికిపోవడము, బ్లాక్ చేయడం వల్ల ఆ బైల్ డక్ట్కి ఎట్లా ఉంటుందంటే ఆ గాల్ బ్లాడర్ నుంచి లివర్కి కనెక్షను, ప్యాంక్రియాటిక్ డక్ట్కి కనెక్షన్, దాని దారి అనేది పేగులోకి వచ్చే దారిలో ఇవన్నీ కనెక్షన్స్ ఉంటాయి. కాబట్టి స్టోన్ అనేది బ్లాక్ అవ్వడం జరిగితే మాత్రం ఆ బైల్ అనేది బయటకు వచ్చే దారి మూసుకుపోతుంది. కాబట్టి గాల్ బ్లాడర్ అనేది ఉబ్బుతుంది, ఇన్ఫ్లమేషన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. కొన్నిసార్లు అది అలాగే ఉండేసి ఇన్ఫెక్షన్ ఏర్పడి కుళ్ళిపోయే అవకాశము, ఇంకా ప్రాణహాని కలిగించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇది ఉన్న వాళ్ళు భయపడకుండా దానికి first first line of treatment ఇట్లా హోమియోపతిలో చాలా న్యాచురల్ రెమెడీస్ ఉంటాయి. ఆ మందులు వాడుకుంటూ డైట్ నేను జాగ్రత్తలు చెప్తా, అవి చేసుకుంటూ ఉంటే ఆ చిన్న చిన్న స్టోన్స్ అనేటివి న్యాచురల్గా ఎక్స్పెల్షన్ అయ్యే అవకాశం హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ గాల్ బ్లాడర్ స్టోన్ అనేది ఒక్కొక్కసారి డక్ట్లోకి వచ్చి, అంటే ఆ ట్యూబ్లో పేగులకు వచ్చే దారిలోకి వచ్చి అక్కడ ప్యాన్క్రియాటిక్ డక్ట్, ప్యాన్క్రియాస్కి ఆ డక్ట్కి ఎక్కడైతే ఉంటుందో కనెక్షన్ అక్కడ ఆగింది అని అంటే ప్యాన్క్రియాస్ మీద కూడా దాని ఎఫెక్ట్ పడి ప్యాన్క్రియాస్ ఉబ్బి ప్యాన్క్రియాటైటిస్ వచ్చి కొన్నిసార్లు ప్రాణహాని కలిగించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఆల్రెడీ మీకు గాల్ బ్లాడర్ స్టోన్ అని డిటెక్ట్ అయినా, చిన్న సైజులో ఉన్న మల్టిపుల్ స్టోన్స్ ఉన్నా కూడా మీకు దానివల్ల ఎలాంటి ఇబ్బంది, మేజర్ ప్రాబ్లమ్స్ అనేటివి కలగనప్పుడు డెఫినెట్గా హోమియో ట్రీట్మెంట్స్ తీసుకోండి. ఇదేంటంటే వెంటనే వన్ డేలో కరగవన్నమాట. కొన్ని నెలల పాటు రెగ్యులర్గా డైట్ మెయింటైన్ చేస్తూ homeopathic treatments, mother tinctures, medicines అనేటివి ఉంటాయి. ప్రతి ఇండివిజువల్కి వాళ్ళ కేస్ స్టడీ ద్వారా వాళ్ళకుండే లక్షణాలను ఇండికేషన్స్ని బట్టి మేము ఇస్తామన్నమాట. ఇందులో ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్కి లైకోపోడియం, చెలిడోనియం, కార్డూస్, తర్వాత క్యాల్కేరియా కార్బ్, ఇట్లా చాలా రకాల మందులు ఉంటాయన్నమాట. దీనివల్ల ఏంటంటే obesi obesity related with gall bladder stones, లేదంటే గాల్ బ్లాడర్ స్టోన్ వల్ల బ్లోటింగ్, లేదంటే ఫ్యాట్ ఇండైజెషన్, మోషన్ క్లే లాగా రావడం, తెల్లగా రావడం, యూరిన్ పచ్చగా రావడము, తర్వాత కడుపులో విపరీతమైన నొప్పి, ఇట్లా ఉన్నప్పుడు మనకి హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఇన్స్టెంట్ రిలీఫ్ రిలీఫ్ అనేది వచ్చి ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గి, బ్లాకేజ్ అనేది తగ్గి, సో ఈ బైల్ పర్సంటేజ్ ఎక్కువ అయిపోకుండా జా అంటే దీనివల్ల మళ్ళీ కాంప్లికేషన్స్ వస్తాయి కాబట్టి అవన్నీ రాకుండా life long without surgery maintain చేసుకునే విధంగా చేసుకోవచ్చండి. అయితే ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నప్పుడు సైలెంట్ స్టోన్ కాకుండా అది ఇన్ఫ్లమేషన్ కోలిసిస్టైటిస్కి దారి తీసినప్పుడు దాని లక్షణాలు ఎట్లా ఉంటాయంటే సీరం బైల్రూబిన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది, కొన్నిసార్లు జాండీస్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది, తర్వాత ఫ్యాట్ ఇండైజెషన్ అవుతూ ఉంటుంది, కడుపులో ఇబ్బందికరంగా ఉంటుంది, బ్లోటింగ్ ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్, ఫీవర్, చిల్స్, కడుపులో నొప్పి, రైట్ సైడ్ అప్పర్ అప్పర్ అబ్డామిన్లో సివియర్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. డక్ట్ ఎప్పుడైతే బ్లాక్ అవుతుందంటే గాల్ బ్లాడర్ నుంచి పేగుకి ఉండే దారిలో స్టోన్ అనేది వచ్చి ఎంటర్ అయ్యి బ్లాక్ అయిందంటే అప్పుడు గాల్ బ్లాడర్ ఉబ్బి దాని తాలూకు సిమ్టమ్స్, లక్షణాలు సివియర్ అన్బేరబుల్ పెయిన్ అనేది రైట్ సైడ్ అప్పర్ అబ్డామిన్లో జబ్బల మధ్యన, షోల్డర్ బ్లేడ్స్ మధ్యన పెయిన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. బ్రెస్ట్ బోన్, చెస్ట్ బోన్ ఏదైతే ఉంటుందో దాని కింద పెయిన్, సెంటర్లో పెయిన్ అనేది విపరీతంగా ఉంటుంది, కదలనివ్వదు. సో ఇండైజెషన్ ఎక్కువగా ఉంటుంది, బ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది, వామిటింగ్స్, నాజియా, కడుపులో తిప్పడము, ఇట్లాంటివి ఉంటాయి. ఇవి గమనించుకుంటే డెఫినెట్గా గాల్ బ్లాడర్ స్టోన్స్కి అన్నిటికీ సర్జరీస్ అవసరం పడదు. సైలెంట్ స్టోన్స్ అంటే అవి ఉన్నా కూడా మీకు లక్షణాలు ఎక్కువ లేకపోయినా, పెయిన్ అనేది లేకపోయినా కూడా ఆహ్, ఇన్‌ఫ్లమేషన్ అనేది లేకపోయినా కూడా హోమియోపతిక్ ట్రీట్మెంట్స్ మంచిగా చాలా బాగా తీసుకోవచ్చు. అవి వాడడం వల్ల న్యాచురల్‌గా మీకు స్టోన్ సైజ్ కరిగే అవకాశం ఉంటుంది. న్యాచురల్‌గా స్టోన్ ఎక్స్‌పల్షన్ అయ్యే అవకాశం ఉంటుంది సైజ్‌ని బట్టి. ఒక టూ టు ఫోర్ ఎంఎం వరకైతే మాత్రం. ఫైవ్ ఎంఎం దాటింది అంటే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకనంటే దాంట్లో రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. సో, దీంట్లో మనం చీ తీసుకోవాల్సిన జాగ్రత్త, దీనికి హోమియోపతి ట్రీట్మెంట్ ఉందండి. హ్మ్.
ఎస్ డాక్టర్ గారు, ఇప్పుడు ఒక బ్రేక్ తీసుకుతో ఆల్రెడీ సఫర్ అవుతున్న వాళ్ళకి ఎలాంటి డైట్ చెప్తారు, ఎలాంటి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అవసరం అంటారు?
గాల్ బ్లాడర్ స్టోన్స్, పిత్తాశయంలో రాళ్ళు ఉన్న వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేసి, ఎక్కువ మీరు ఫైబర్ ఫుడ్ తీసుకోండి. తృణధాన్యాలు, పొట్టు ఉండే వస్తువులు, పీచు పదార్థాలు, సాల్యుబుల్ ఫైబర్ ఇట్లా. అంటే పీచు పదార్థాలు ఎందులో ఉంటాయి? ఆకుకూరలలో ఉంటాయి, కూరగాయలలో ఉంటాయి, తృణధాన్యాలలో ఉంటాయి. సో, ఇవి కొంచెం ఎక్కువగా తీసుకోండి. Raw fruits, fruit salads, vegetable salads వీటి మీద ఎక్కువ డిపెండ్ అవ్వండి. ఫాస్టింగ్లు ఎక్కువ చేయకండి. ఎంప్టీ స్టమక్ ఎక్కువ పెట్టుకోకండి. మనం తీసుకునే ఆహారంలో నూనె వస్తువులు, పిండి పదార్థాలు, ప్రాసెస్డ్ ఫుడ్, నూనెలో దేవినవి, లేదంటే ఫ్రైలు, తర్వాత హోల్ మిల్క్, క్రీమ్, చీజ్ ఇట్లాంటివన్నీ కూడా రెడ్ మీట్ కొంచెం అవాయిడ్ చేస్తే ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్న వాళ్ళకి అవి పెరగకుండా హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఎందుకంటే అవి తీసుకున్న కొద్దీ స్టోన్ సైజ్ అనేది పెరిగి ఫ్యూచర్లో ఆ గాల్ బ్లాడర్ అనేది వా వాచిపోయి, తర్వాత అక్కడ ఇన్ఫెక్షన్ ఏర్పడి, తర్వాత దాని ద్వారా మళ్ళీ ప్యాంక్రియాస్ కూడా ఉబ్బి, తర్వాత కొన్నిసార్లు సివియర్ కాంప్లికేషన్స్ ఏర్పడతాయి. గాల్ బ్లాడర్ అనేది సివియర్గా ఇన్ఫ్లమేషన్ వచ్చి పస్ చేరి, ఒక్కొక్కసారి అవి కుళ్ళి, ఆ పార్టే ఖరాబ్ అయిపోయి సెప్టిక్ అయిపోయి కుళ్ళి బర్స్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, ప్రాణహాని కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తీసు మీరేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒబేసిటీ ఉన్నప్పుడు ఒబేసిటీ తగ్గించుకోండి, కానీ సడన్గా వద్దు. అంటే ఒక్క రోజులో ఒక్క కేజీ తగ్గించుకోవాలా అలాంటి వద్దు, గ్రాడ్యువల్గా స్లోగా తగ్గించుకుంటే మీకు గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేటివి కాకుండా రిస్క్ రిస్క్ లేకుండా ఉంటుంది. సడన్గా వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఆ కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల, అవి బ్రేక్ డౌన్ అవ్వడం వల్ల కూడా అవే స్టోన్ లాగా ఫామ్ అయిపోయి చేరుకుపోతాయి అన్నమాట. సడన్గా వెయిట్ లాస్ అవ్వకండి, ఒబేసిటీ ఉంటే గ్రాడ్యువల్గా తగ్గించుకోండి, బయట వస్తువులు కొంచెం మానేయండి, ఎక్కువ ఇంట్లోనే తినండి, ఎక్కువ ఆకుకూరలు, కూరగాయలు, తృణధాన్యాలు, మెయిన్ పీచు పదార్థాలు, రా ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువగా డిపెండ్ అవ్వండి. ఇవి చేసుకుంటూ కొంచెం ఎంటీ స్టమక్ ఇట్లా ఉండకుండా చూసుకోండి. శరీరానికి కదలిక ఉంచండి. ఎందుకంటే ఆ గాల్ బ్లాడర్ నుంచి బైల్ అనేది ఎక్స్పెల్ అవ్వాలి పేగులకి అని అంటే స్టాగ్నెంట్ పోస్చర్స్లో గంటల కొద్దీ ఒకటే పొజిషన్లో ఉంటే కూడా అది దాని థిక్ కాన్సన్ట్రేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఎక్సర్సైజ్, వాకింగ్, బాడీకి మూమెంట్ ఇట్లాంటివి యోగాను లేదంటే ఏదైనా ఒక బాడీకి ఎక్సర్సైజ్ are moment ఇచ్చే అవకాశము చూసుకోండి. సో ఈ ఆల్కహాల్, స్మోకింగ్, తర్వాత ఇలాంటివన్నీ ఆల్కహాలిక్ బెవరేజెస్ అన్నీ కూడా కాస్త అవాయిడ్ చేయండి. సో ఇవి మినిమం మెయింటైన్ చేసుకుంటూ హోమియోపతి ట్రీట్మెంట్లో చాలా రకాల మెడిసిన్స్, పిల్స్, మెడికేషన్స్ ఉంటాయి, ఇంటర్నల్ మెడికేషన్స్, మదర్ టించర్స్ ఉంటాయి. ఇవేంటంటే న్యాచురల్ ప్లాంట్స్ నుంచి లేదంటే న్యాచురల్ సబ్స్టెన్సెస్ నుంచి తీసిన మెడి మెటీరియల్ కాబట్టి అవి ఒక పొటెంటైజేషన్, డైనమైజేషన్ అనే పద్ధతుల ద్వారా మెడిసిన్ పవర్ అనేది పెంచి దాంట్లో మెటీరియల్ అనేది తగ్గించి డైల్యూటెడ్ ఫామ్లో ఇస్తాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హోమియోపతిక్ మెడిసిన్స్ ద్వారా ద్వారా గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేటివి చిన్న సైజులో ఉంటే న్యాచురల్గా అవి పేగులోకి ఎక్స్పెల్ అయ్యే విధంగా మన మెడిసిన్స్ హెల్ప్ అవుతాయి. బ్రేక్ డౌన్ అయ్యి సైజ్ తగ్గే విధంగా, గాల్ బ్లాడర్ స్టోన్ సైజ్ తగ్గే విధంగా మన హోమియోపతిక్ రెమెడీస్ హెల్ప్ అవుతాయి. అలాగే దాని ద్వారా మీకు ఇండైజెషన్, గ్యాస్ ట్రబులు, పైకి తేన్పులు, లేదంటే డిస్టెన్షన్ ఆఫ్ అబ్డామెన్, కడుపు ఉబ్బడము, రైట్ సైడ్ అబ్డామెన్లో పెయిన్ రావడం, జబ్బలలో పెయిన్ రావడం, తరచుగా ఇట్లాంటివి ఫ్లేరప్ అవ్వడం అనేటివి హోమియోపతి మెడిసిన్స్ ద్వారా తగ్గిపోతాయి. కొద్ది నెలల పాటు, అంటే స్టేజెస్ని బట్టి, సైజ్ని బట్టి, ఫ్యామిలీ హిస్టరీని బట్టి ఇవి ఉన్నట్లయితే డెఫినెట్గా జాగ్రత్తలు తీసుకుంటూ హోమియోపతి ట్రీట్మెంట్ కొద్ది నెలల పాటు కంటిన్యూగా లాంగ్ టర్మ్గా తీసుకుంటే లైఫ్ లాంగ్ సర్జరీ లేకుండా, ఎలాంటి సమస్య లేకుండా ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేటివి తగ్గించుకునే అవకాశం హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఉంటుంది.
ఎస్ మ్యామ్, కిడ్నీలో రాళ్ళ గురించి అయితే ఒకప్పుడు తరచు అరుదుగా వినేవాళ్ళం, కానీ ఇప్పుడు తరచుగా వింటున్నాం, ఇంటింటికి ఒకరిలో వింటున్నాం. అసలు ఇంత ఈ ఈ భారీ సంఖ్యలో ఈ కిడ్నీ స్టోన్స్ పేషెంట్స్ పెరగడానికి మెయిన్ రీజన్స్ ఏంటనుకోవచ్చు డాక్టర్ గారు?
కిడ్నీ స్టోన్స్ అనేది కూడా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోయింది. అయితే ఈ కిడ్నీ స్టోన్స్ అనేటివి ఆ టైప్స్ మనం చూసుకుంటే అది వచ్చే ఏరియాని బట్టి అది కిడ్నీలో రావచ్చు, కిడ్నీ నుంచి ట్యూబ్ ఏదైతే యూరినరీ బ్లాడర్కు ఉండే యూరేటర్ అనే సన్నటి ట్యూబ్ ఉంటుందో అందులో రావచ్చు, యూరినరీ బ్లాడర్లో కూడా రావచ్చు అనమాట ఈ స్టోన్స్. ఇవన్నీ మనం తీసుకునే ఆహారాలను బట్టే అవి లాస్ట్కి ఆ మెటీరియలే స్టోన్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. సో ఈ నెఫ్రోలిథియాసిస్ అంటాం కిడ్నీలో వస్తే స్టోన్, అదే యూరేటర్లో వస్తే, ట్యూబ్లో వస్తే దాన్ని యూరెట్రిక్ స్టోన్ అంటాం అనమాట. అలాగే యూరినరీ బ్లాడిక్ బ్లాడర్లో వచ్చినట్లయితే సిస్టిక్ స్టోన్ అని అంటాం అనమాట. సో ఈ ఇది దానిలో ఉండే మెటీరియల్ని బట్టి కూడా స్టోన్ అనేది టైప్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువ శాతం వచ్చే స్టోన్స్లో calcium stones, oxalate stones, cystine stones, xanthine stones, uric acid stones అనేటివి ఉంటాయి. ఇవన్నీ మనం తీసుకునే ఆహారాలను బట్టి ముఖ్యంగా కారణాలు చూసుకుంటే ఎక్కువ మాంసాహారం తీసుకోవడము, నూనె వస్తువులు తీసుకోవడము, outside food, junk food, తీయటి పదార్థాలు, షుగర్ ఐటమ్స్, సాల్ట్ ఐటమ్స్, తర్వాత నూనె పదార్థాలు, పిండి పదార్థాలు, జంక్ ఫుడ్, బేకరీ ఐటమ్స్, నూనెలో దేవిన వస్తువులు, ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం, దానికి తగ్గట్టుగా నీళ్లు తాగకపోవడము, ఇంకా మీకు ఇతర జబ్బులకి సప్లిమెంట్స్ కానీ మందులు కానీ వాడడము, వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ లాగా కూడా ఈ కిడ్నీ స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి. అంటే న్యాచురల్గా మనం తీసుకునే ఫుడ్లో నుంచి పోల్చుకుంటే ఇట్లా సప్లిమెంట్లు తీసుకునే వాళ్ళ కాల్షియం, విటమిన్ డి లేదంటే ఇట్లా గోళీలు ఎక్కువ వాడే వాళ్ళలో ఈ స్టోన్ ఫార్మేషన్ ఇంటెన్సిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా స్టోన్ ఫార్మేషన్ అనేది అంత జాగ్రత్తలు తీసుకున్న స్టోన్స్ ఎందుకు ఫామ్ అవుతాయి అనేది మనం చూసుకుంటే, మనం ఎక్సెస్ వర్కౌట్ చేసే వాళ్ళకి కూడా డీహైడ్రేషన్ అవ్వడం వల్ల కూడా మన బాడీ బ్లడ్లో ఉన్న ఈ వేస్ట్ మెటీరియల్స్ అన్నీ కూడా స్టోన్ లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. కొంతమందికి అస్సలు ఎక్సర్సైజ్ కదలిక లేని వాళ్ళలో కూడా కూర్చొని కూర్చొని కూడా ఆ స్టోన్ అనేది ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత కొంతమందిలో ఏంటంటే నీళ్లు తక్కువ తాగడము, ఫైబర్ తక్కువ తీసుకోవడము, తర్వాత ఎంప్టీ స్టమక్ ఎక్కువగా ఉండడము, వెయిట్ ఎక్కువగా ఉండడం, ఎక్కువ కొన్నిసార్లు యూరిన్ ఇన్ఫెక్షన్స్ సివియర్గా వచ్చే వాళ్ళకి కూడా సిస్టీన్ స్టోన్స్ అనే ఒక రకము వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే రికరెంట్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే వాళ్ళకి కూడా ఈ cystine type of urinary stones అనేటివి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇట్లా కిడ్నీ స్టోన్స్ అనేటివి ఉన్నప్పుడు దాని లక్షణాలు ఎట్లా ఉంటాయి అని అంటే, ఆ స్టోన్ షేప్ అండ్ సైజ్ని బట్టి ఆ స్టోన్ ప్రెషర్ అనేది పడ్డప్పుడు యూరిన్ అనేది కిందికి రాకుండా, ఆ ట్యూబ్లో నుంచి కిందికి రాకుండా అక్కడే పూల్ అయిపోయి హైడ్రోనెఫ్రోసిస్ అంటే కిడ్నీ మీద రివర్స్గా వాపు అనేది వచ్చేస్తుంది అనమాట. అట్లా వచ్చినప్పుడు విపరీతంగా మనకి తొంటి వెనకాల కిడ్నీ రీజన్లో తొంటి హిప్ వెనకాల భాగం నుంచి పెయిన్ స్టార్ట్ అయ్యి అది గజ్జలలోకి వస్తుందన్నమాట. ఒక అప్పుడప్పుడు ఒక షాక్ కొట్టి పట్టి వదిలేసినట్టు అట్లా వస్తుంది. లేదంటే రీనల్ కోలిక్ అంటాం అనమాట. చాలా సివియర్ పెయిన్, ఇంకా ఆ పెయిన్ తట్టుకోలేమన్నమాట. ఒక డబల్ బెండింగ్ అయ్యే అవకాశం ఉంటుంది ఆ పెయిన్ తట్టుకోలేక. వామిటింగ్స్, ఫీవర్, చిల్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. యూరిన్ తరచుగా వచ్చినట్లుగా ఉంటుంది. అంటే యూరిన్ ఇప్పుడే వెళ్ళొచ్చినా కూడా మళ్ళీ ఇమ్మీడియట్గా యూరిన్ సెన్సేషన్ అనేది వస్తుంది. ఒక్కొక్కసారి యూరిన్ అర్జెన్సీ వచ్చేస్తుంది, అంటే వెళ్ళే వరకు కూడా అది ఆగదనమాట. అట్లా ఈ స్టోన్స్ వల్ల ఇలాంటి లక్షణాలు ఉంటాయి. తరచుగా వచ్చినట్టుగా ఉండడం, రెడ్ కలర్ యూరిన్ పచ్చగా లేదంటే ఎర్రగా రావడము, స్మెల్ విపరీతంగా రావడము, ఆపుకోలేకపోవడము, పెయిన్ అనేది కిడ్నీ రీజియన్ నుంచి ముందుకు లోవర్ అబ్డామిన్ ముందుకి రావడము, గజ్జలలోకి రావడము, బ్యాక్ పెయిన్ లాగా రావడము, రికరెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట కిడ్నీ స్టోన్స్. సో అయితే కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేసి, కొన్ని రోజులు మీరు అవుట్ సైడ్ జంక్ ఫుడ్ లేదంటే నూనె వస్తువులు, red meat, main alcohol, meat, cool డ్రింక్లు ఇవి కొంచెం ఆపేసేయాలి కొన్ని రోజులు. ఎందుకంటే వాటి వల్ల కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ అనేటివి పెరిగే అవకాశం ఉంటుంది. చాలామంది అనుకుంటారు ఏంటి అని అంటే డైట్లో కూడా హై ప్రోటీన్, పనీరు, పాలకూర బంద్ చేస్తే, టమాటాలు బంద్ చేస్తే స్టోన్ రాదు అని అనుకుంటారు. కానీ అవి న్యాచురల్గా తీసుకునే ఫుడ్ అనమాట. దానివల్ల అంత ఎక్కువ ఇంపాక్ట్ ఉండదు. లిమిట్లో తీసుకుంటే ఏం కాదండి. అదే పదే పదే డైలీ ఇంకా అదే ఫుడ్ తీసుకుంటే కొన్నిసార్లు ఆల్రెడీ ఉన్న వాళ్ళకి స్టోన్ సైజ్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. డైటరీ ప్రోటీన్, డైటరీ ఫ్యాట్ ఇలాంటివి తీసుకు న్యాచురల్గా తీసుకునే కూరగాయలు, పండ్లు వీటి వల్ల డ్యామేజ్ అంత ఎక్కువగా ఉండదు. కానీ ఏదైతే గోళీలు, ఇతర మందులు లేదంటే డైరెక్ట్ సప్లిమెంట్స్ విపరీతంగా వాడే వాళ్ళకి ఇవి ఇవి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి యూరిన్ ఎక్కువసేపు ఆపుకునే వాళ్ళల్లో కూడా స్టోన్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత డీహైడ్రేటెడ్గా ఉన్న వాళ్ళకి వా నీళ్ళు చాలా తక్కువ తాగడం, నీళ్ళు ఉండే వస్తువులు తక్కువ తీసుకోవడం, కూరగాయలు తక్కువ తినడం, ఎక్కువ నాన్ వెజ్ తినడం, ఫ్రైడ్ ఐటమ్స్ తినడం వల్ల కూడా ఈ స్టోన్ సైజ్ అనేది పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇది ఉన్న వాళ్ళు ఇన్ జనరల్ వెజిటబుల్స్లో చూసుకుంటే మనకు పాలకూర కానీ లేదంటే టమా టమాటా కానీ ఇవి కొంచెం లిమిట్లో తీసుకోండి తీసుకోండి నో ప్రాబ్లం, బట్ లిమిట్లో తీసుకోండి. ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోండి, నిమ్మ నిమ్మకు సంబంధించినవి ఏవి తీసుకున్నా మంచిదే అనమాట.
సో కొంచెం కూల్ డ్రింక్లు అవాయిడ్ చేయండి, ఆల్కహాల్ అవాయిడ్ చేయండి, రెడ్ మీట్ అవాయిడ్ చేయండి. మెయిన్ దీనికి మాత్రం గంటల కొద్దీ ఒకటే ప్లేస్లో ఉండకూడదు, కొంచెం శరీరానికి కదలిక అవసరం అనమాట. దానివల్ల కూడా ఆ మూమెంట్ వల్ల కూడా ఆ స్టాగ్నెంట్ పోస్చర్స్లో ఉంటే స్టోన్ ఫార్మేషన్ ఎక్కువ అవుతుంది కాబట్టి శరీరానికి కదలిక అవసరం. ఇంకోటి ఏంటంటే నీళ్ళు ఎక్కువ తాగాలని చెప్పేసి చాలామంది ఏం చేస్తుంటారంటే లీటర్లు లీటర్ ఒకటేసారి పట్టకపోయినా తాగుతూ ఉంటారు. అట్లా చేయకూడదు అనమాట. కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు తాగాలి. అంటే అర్ధ గంటకు ఒక గ్లాసు, చిన్న గ్లాసుడు, అర్ధ గంటకు అర్ధ గంటకు ఒకసారి అలా నీళ్ళు తాగుతూ ఉండాలి. మనం అబ్జర్వేషన్ చేసుకుంటే కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి జాగ్రత్తలు, యూరిన్ అవుట్పుట్ ఒక వన్ డేలో మీరు అబ్జర్వ్ చేయండి, ఒక టూ లీటర్స్ యూరిన్ అనేది బయటకు వచ్చేలాగా ఉంటే అది హెల్దీ అనమాట. సో ఆ లెక్క ప్రకారం మీరు కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది తాగుతూ ఉంటే కిడ్నీలో నుంచి ఆ కొద్ది కొద్దిగా అవి పాస్ అవుతూ ఉంటాయి కదా. కొన్ కొన్నిసార్లు ఏంటంటే ఆ చిన్న చిన్న స్టోన్స్ అయితే యూరిన్ ద్వారా బయటికి ఎక్స్పెల్ అయి అయిపోయే అవకాశం ఉంటుంది. అయితే ఈ కిడ్నీ స్టోన్స్ అనేటివి ఏంటి అని అంటే సెవెన్ ఎంఎం వరకు, ఫైవ్ టు సెవెన్ ఎంఎం వరకు న్యాచురల్గా మనం హోమియోపతిక్ మెడిసిన్స్ వాడుకుంటే Berberis vulgaris, sarsaparilla, lycopodium, colocynth ఇట్లాంటి మెడిసిన్స్, ఇంకా చాలా రకాల మందులు ఉంటాయి అన్నమాట. అవి మీరు డైరెక్ట్ వేసుకోకండి, మీ లక్షణాలు ఇండికేషన్స్ని బట్టి ఈ మెడికేషన్స్ వాడుకుంటుంటే కొంతమంది అయితే ఫిఫ్టీన్ డేస్లోనే స్టోన్స్ పడిపోయినాయి అని స్టోన్స్ తీసుకొని వస్తూ ఉంటారు. సో ఇవేంటంటే టూ ఎంఎం త్రీ ఎంఎం ఉంటే కొన్నిసార్లు మందులు లేకుండా కూడా నీళ్ళు ఎక్కువ తాగి మన ఆహారం అలవాట్లు చేంజ్ చేసుకుంటే టూ ఎంఎం త్రీ ఎంఎం అయితే న్యాచురల్గానే యూరిన్కి వెళ్ళేటప్పుడు యూరిన్ ద్వారా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు అవి బయటికి రావన్నమాట, పెయిన్ఫుల్గా కూడా ఉంటాయి. సో ఇలాంటప్పుడు ఏంటంటే ఒక సెవెన్ ఎంఎం లోపు ఉన్న వాళ్ళు అస్సలు టెన్షన్ పడొద్దు. దీనికి చాలా గన్ షాట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి హోమియోపతిలో, ఎంతో కొంత వందల మంది ఆ స్టోన్స్ పడిపోయినాయని తీసుకొస్తూ ఉంటారనమాట. సో దీనికి మెడికేషన్స్ ఉంటాయి, మందులు కరెక్ట్గా వాడుకుంటూ ఇంటర్నల్ మెడికేషన్, తినే మెడిసిన్, తాగే మెడిసిన్ ఇస్తాం. అవి రెగ్యులర్గా వాడుకుంటూ కొంచెం ఒక వన్ టూ మంత్స్ మీరు డైట్ ఎట్లా పడితే అట్లా బయట తినకుండా ఎక్కువ ఆకుకూరలు, కూరగాయలు, తృణధాన్యాలు, ఫైబర్ ఎక్కువ తీసుకోండి, నీరుండే పదార్థాలు తినండి, fresh fruits, raw fruits, vegetables, vegetable soups, vegetable salads వీటి మీద ఎక్కువ డిపెండ్ అవ్వండి. సో ఆ ఆల్రెడీ ఫామ్ అయిన స్టోన్ పోవాలంటే మందు వాడాలి. ఈ మందు వాడుకుంటూ నీళ్లు బాగా తాగి, నీళ్లు బాగా తాగడం అంటే అదే ఒకటేసారి వన్ లీటర్ తాగకుండా గంట గంటకి లేదంటే అర్ధ గంటకు ఒకసారి నీళ్లు తాగడం, యూరిన్ వచ్చినప్పుడు ఆపుకోకుండా వెళ్ళడము, ఈ అలవాట్లు చేసుకుంటూ కొంచెం శరీరానికి కదలిక ఉండేలాగా చూసుకుంటూ ఆల్రెడీ స్టోన్స్ ఉన్న వాళ్ళు కొద్దిగా సప్లిమెంట్స్ తగ్గించేసి న్యాచురల్ ఫుడ్ మీద డిపెండ్ అవ్వండి. ప్రోటీన్ తీసుకుంటే యానిమల్ ప్రోటీన్ కాకుండా ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అనేది తీసుకుంటూ హోమియోపతిక్ రెమెడీస్ తీసుకుంటే, హోమియోపతి రెమెడీస్లో కూడా ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్లుగా Berberis vulgaris, sarsaparilla, cantharis, colocynth, lycopodium ఇంకెన్నో రకాల మందులు ఉన్నాయి. మందులు వాడుకుంటే సెవెన్ ఎంఎం లోపు ఉంటే ఈజీగా within few days to మంత్స్లో అవి బయటికి వచ్చేస్తాయి.
Right,
అంతకన్నా ఎక్కువ ఉంటే ట్రీట్మెంట్స్ కంటిన్యూ చేయాలి.
thank you ma'am, thanks for being here. ఇది వాటి Life Line. చూస్తూనే ఉండండి TV nine.